Welcome back to my channel. మనం చాలాసార్లు పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంకాలం పడుకునే వరకు చాలా విషయాల మీద ఫోకస్ పెట్టి, ఇది నాకే ఎందుకు ఇలా జరిగింది, అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు కదా, అందరూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళకి ఏది కావాలనో దాన్ని రీచ్ అవుతూ ఉన్నారు, నేను ఎందుకు ఇలా ఉండిపోతూ ఉన్నాను, నాకే ప్రతి ఒక్క ప్రాబ్లం నన్నే చుట్టుముడుతూ ఉన్నాయి అని మనం చాలా సందిగ్ధంలోకి వెళ్ళిపోయి సంక్లిష్టమైనటువంటి పరిస్థితులని మనమే ఫేస్ చేస్తూ ఉన్నట్టు ప్రతి విషయంలోనూ మనల్ని మనం పక్కన వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ ఉంటాం. కానీ మనకి ఎంతమంది ఏమి మోటివేట్ చేసినా అది ఎక్స్టర్నల్ మోటివేషన్ మాత్రమే. మనకు మనము ఇంటర్నల్గా మోటివేట్ చేసుకుంటే అది స్థిరంగా నిలబడుతుంది. కానీ మనకు పెద్దలు ఒక మాట చెప్తూ ఉంటారు, ఏదన్నా జరగనీయండి, చిరునవ్వుతో ఏది జరిగినా మన మంచికే. ఆ రోజు మనల్ని స్ట్రాంగ్గా ప్రిపేర్ చేయడానికి కొన్ని సమస్యలు రావచ్చు. సమస్య వచ్చినప్పుడే కదా దానికి పరిష్కారం కోసం మనము ఒక సర్చింగ్ అనేది స్టార్ట్ చేస్తాం. అలా ఏ ప్రాబ్లం రాకపోతే మనం కంఫర్ట్ జోన్లో ఉండిపోతాం. మనం ఏంటో ప్రూవ్ చేసుకోవడానికి మనకు అవకాశం అంటూ దొరకదు అని చెప్తూ ఉంటారు. అలా పెద్దవాళ్ళు ఎవరైనా ఏది జరిగినా మన మంచికే అనే మాటగన మన దగ్గర అన్నారనుకోండి, మనకు చిర్రెత్తుకొస్తుంది, వాళ్ళ మీద ఎగిరి ముక్కు ఖర్చేయాలన్నంత కోపం వస్తుంది. కానీ అది నిజం అనేది మనం చాలా స్టోరీల ద్వారా వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఒక స్మాల్ స్టోరీ చూద్దాం. ఒక ఊర్లో ఒక అతను ఒక గుర్రాన్ని పెంచుకుంటూ ఉంటాడంట. ఒక రైతు పెంచుకుంటూ ఉన్నప్పుడు ఆ గుర్రము ఒకరోజు తప్పోతుంది. అది నైట్ అయిపోయినా కూడా తిరిగి రాకుండా ఉంటుంది. అప్పుడు ఆ ఊర్లో వాళ్ళందరూ కలిసి ఎతుకుతారు. ఈ రైతు చాలా బాధపడతాడు. అయ్యో నా గుర్రం ఎక్కడికి వెళ్ళిందో, దానికి ఫుడ్ ఎట్లా అని చెప్పి బాగా బాధపడతాడు. తెల్లారు లేచి చూసేసరికి ఆ గుర్రము ఇంకా నాలుగు గుర్రాల్ని తీసుకొని ఇంటి దగ్గర కనిపిస్తుంది. కనిపించినప్పుడు ఊర్లో వాళ్ళంతా ఒకటి పోయింది అని బాధపడేలోపు ఆ గుర్రము నా నాలుగు గుర్రాలను తీసుకొచ్చింది అని చెప్పేసి చర్చించుకుంటూ ఉంటారు. అప్పుడు ఆ రైతు మంచికేను, ఏదైనా మన మంచికేను అనేసి ఒక నవ్వు నవ్వి వెళ్ళిపోతాడు. అప్పుడు తెల్లారు లేచిన తర్వాత వాళ్ళ కొడుకు ఒక గుర్రం మీద ఎక్కి స్వారీ చేస్తారంట. స్వారీ చేసేటప్పుడు ఆ గుర్రం ఆ పిల్లవాడిని కింద పడేయడము, కాలు ఇరగడము అనేది, కాలు ఫ్రాక్చర్ అనేది కావడం జరుగుతుంది. అలా జరిగినప్పుడు అయ్యో ఈ గుర్రాలు వచ్చినప్పుడు ఏదోలే ఒకటి వెళ్ళి నాలుగు తీసుకొచ్చింది అనుకున్నాం, ఈరోజు వాళ్ళ కొడుకుకి కాలు విరిగేటట్టు చేసింది అని చెప్పేసి అందరూ చర్చించుకుంటూ ఉంటారు ఆ ఊర్లో. అప్పుడు ఆ రైతు మళ్ళీ కూడా చిరునవ్వుతో ఏది జరిగినా మన మంచికే, అంతా మంచికే అని మాట అనడం చూసి, ఏమి ఇతనికి ఏమన్నా పిచ్చా, తన కొడుకు అంత బాధతో విలవిల్లాడుతూ ఉన్నాడు, కాలు విరగడం కూడా మన మంచికే అని అంటాడు అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఒక నాలుగైదు రోజుల తర్వాత ఆ ఊర్లో ఒక దండువార వేపిస్తారు. ఏమి అంటే ఈ విధంగా సైన్యంలో పనిచేయడానికి ప్రతి ఇంటి నుంచి ఉన్నటువంటి మగపిల్లలంతా పాల్గొన పాల్గొనవలసి వస్తుంది అని చెప్పి చెప్తారు. అందరినీ బలవంతంగా మిలిటరీలోకి, సైన్యంలోకి తీసుకెళ్తూ ఉంటారు. అప్పుడు వీళ్ళింటి దగ్గరకు వచ్చి చూసి, అయ్యో ఈ పిల్లవాడికి కాలు దెబ్బ తగిలింది, ఇతను యుద్ధం చేసేటటువంటి పరిస్థితుల్లో లేడు కాబట్టి ఇతను మాకొద్దు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు అప్పుడు ఈ రైతు చాలా ఆనందపడతాడు. అప్పుడు పక్కన వాళ్ళందరికీ కూడా అర్థమవుతుంది, ఏది జరిగినా మన మంచికే అని, అతను ఎందుకు అని ప్రతి దాన్ని కూడా చిరునవ్వుతో ఎందుకు స్వాగతిస్తూ ఉన్నాడు అనేటటువంటి విషయం అందరికి అర్థమవుతుంది. కాబట్టి ఏది జరిగినా ఏది చేసినా దాని వెనక ఏదో ఆంతర్యం ఉంది. మనల్ని ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చాయి అంటే మనల్ని కుసించకపోయేటటువంటి సిచ్యువేషన్లోకి తీసుకువెళ్ళడానికి ఆ ప్రాబ్లమ్స్ రావడం లేదు. మనలో ఉండేటటువంటి జ్ఞానాన్ని వికసింప చేయడానికి మనకు కావలసినటువంటి సోర్సెస్ అన్నీ మనం ఎత్తుక్కోవడానికి, అన్నిటినీ కూడా మనం ఉపయోగించి ఆ ప్రాబ్లం నుంచి బయటపడడానికి, మనల్ని స్ట్రాంగ్గా తయారు చేయడానికి మాత్రమే మనకి ఏ ప్రాబ్లం అయినా వస్తుంది. ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు మాత్రం మనం స్ట్రాంగ్గా నిలబడి మనం ఫేస్ చేయగలిగాము అంటే తర్వాత ఫ్యూచర్లో చాలా ఆనందంగా ఉంటాము. ఏదైనా వచ్చిన వెంటనే హైరాణ పడిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చేసేటటువంటి పనులన్నీ వదిలేసి సమాజానికి దూరంగా వెళ్ళేసి మనుషులకు దూరంగా ఉంటూ బ్రతకవలసినటువంటి అవసరం లేదు. అలా పారిపోయినప్పుడు మాత్రమే మనం పిరికి వాళ్ళం అవుతాం. ఆ ప్రాబ్లంని మనం ఎదిరించి సాల్వ్ చేసుకున్నప్పుడు స్ట్రాంగ్ పర్సన్స్ అవుతాం. Thank you.